నమస్తే. మనం జూన్ మాసం యొక్క రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. అందులో భాగంగా కుంభరాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం. కుంభరాశి కనుక చూసుకుంటే వీళ్ళకి ఏలినాటి శని మూడో యొక్క స్టేజ్ నడుస్తుంది. ఈ మూడో స్టేజ్లో ఎలా ఉంటుంది అనే దాని గురించి ఉగాది రాశి ఫలాల్లో చాలా క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా కనుక మిస్ అయ్యి ఉంటే దాన్ని కంపల్సరీ చూడండి. అంతేకాకుండా దాంట్లో మీకు చాలా రెమెడీస్ కూడా చెప్పడం జరిగిందండి. అవి రహస్యంగా మన శాస్త్రాల్లో చెప్పిన వాటిని మీకు అందించడం జరిగింది. ఎవరైనా గనక ఉగాది రాశి ఫలాలు కనుక ఎవరైనా మిస్ ఉంటే అది ఒకసారి కంపల్సరీ చూడండి. అయితే ఇప్పుడు పర్టికులర్గా మనము జూన్ మంత్ మా రాశి ఫలాల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి జూన్ మంత్ నుంచి వీళ్ళకి చాలా వరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది ఏలినాటి శని యొక్క ప్రభావం వల్ల. మన డీటెయిల్స్ కనుక చూసుకుంటే ఫస్ట్ కుంభరాశి వాళ్ళకి మనకి అందులో ఉన్న నక్షత్రాలు కనుక చూసుకుంటే ఇందులో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, తర్వాత పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు అంతా మనకు కుంభరాశిలో ఉంటాయి. గ్రహాల యొక్క సంచారం కనుక మనం చూసుకుంటే సూర్యుని సంచారం మిథున రాశిలో ఉంటుంది, బుధుని సంచారం కూడా మిథున రాశిలోనే ఉంటుంది, శుక్రుని సంచారం వచ్చేటప్పటికి మీన రాశిలోను, కుజుడు సింహరాశిలో ఉన్నారు. ఈ యొక్క గ్రహస్థితిని ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం చూసుకుంటే మనకి లఘు గోచారము, సూక్ష్మ గోచారం అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. దీని ద్వారా సమరి ఎలా ఉండబోతుందని బ్రీఫ్గా కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మిక్స్డ్గా ఉంటుంది ఈ మంత్ అంతా మనం తెలుసుకోవాలి. అందులోనూ సూర్యుడు వీళ్ళకి ఐదో ఇంట్లో ఉండటం వల్ల విపరీతమైన శోకం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుజుడు ఏడో ఇంట్లో ఉండటం వల్ల అలసటగా శారీరకంగా ఉంటారు. ఐదో ఇంట్లో బుధుడు ఉండటం వల్ల గొడవలు, భార్యతోటి పిల్లల గొడవల అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు ఉండటం వల్ల ఓవరాల్గా అభివృద్ధి అయితే చక్కగా ఉంటుంది అనేది మనకి గ్రహం యొక్క సూక్ష్మ గోచారం ద్వారా, లఘు గోచారం ద్వారా మనం తెలుసుకోవచ్చు. వీళ్ళకి డీటెయిల్స్ కనుక చూసుకుంటే ఒక్కొక్క గ్రహం ఏ విధంగా వీళ్ళకి అనుకూలంగా ఉంది, ప్రతికూలంగా ఉంది మనం తెలుసుకుంటే వీళ్ళకి ఐదో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే ఇది మిక్స్డ్ రిజల్ట్ అని మనకు చెప్తారు. ఏ ప్రకారంగా అంటే దేహాలాస్యం, మనస్తాపం, సుహృత్వేషం, ధనవ్యయం, బుద్ధి చాంచల్యమాప్నోతి పంచమే రవి సంయుతే అని మనకి మహర్షులు మనకి సంస్కృతంలో అందించడం జరిగింది. దీని ప్రకారం ఏంటంటే వీళ్ళకి దేహలాస్యం అంటే సోమర్తనంగా ఉండటం ఒకటి, హృదయంలో ఏదో ఒకటి కోల్పోతున్నట్టు ఫీలింగ్ ఉండటం, భార్య వలన స్నేహితుల వలన ఇబ్బందులు, అంతేకాకుండా బుద్ధి చాంచల్యం ఆప్నోతి, వీళ్ళకి మనసు ఒక రకంగా ఉండదు, పరిపర్యాలుగా రకరకాలుగా ఆలోచనలు ఎక్కువ వస్తూ ఉంటాయి. టాప్ ఒక మాట మారుస్తూ డిఫరెంట్ డిఫరెంట్ ప్లానింగ్స్ ఉంటాయి. బట్ ఓవరాల్గా కనుక ఇది కనుక స్ట్రాటజీ చేసుకోవడానికి, హయ్యర్ లెవెల్ థింకింగ్ చేయడానికి, బ్రాడ్ విజన్గా పెట్టుకోవడానికి అంత అనుకూలమైన టైం అయితే కాదని మనం చెప్పుకోవాలి. అయితే వీళ్ళకి 11th హౌస్లో దృష్టి ఉండటం వల్ల గెయిన్ ఆఫ్ మనీ, మనీ ప్రకారంగా ఫ్లో వీళ్ళకి చాలా బాగుంటుంది. మొత్తం నెక్స్ట్ వీళ్ళకి కుజుడు వీళ్ళకి అగైన్ మిక్స్డ్ రిజల్ట్ని ఇస్తున్నాడు. వీళ్ళకి ఏడో ఇంట్లో కుజుడు ఉంటున్నాడు. జన్మరాశి నుంచి క్లాక్ వైజ్ డైరెక్షన్లో మీ యొక్క జాతక చక్రంలో చూసుకుంటే ఏడో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి అన్న వస్త్రాది రాహిత్యం సదా క్లేశ స్వబంధుభి కువార్త పుత్ర భాతృణాం క్రోధ సప్తమగే కుజే అని మనకు చెప్తూ ఉంటారు. దీని ప్రకారం కనుక మనం చూసుకుంటే టయానికి ఫుడ్ తినకపోవటము, తర్వాత బంధువులతో ఎప్పుడు గొడవ, ఇబ్బంది కలిగించే మాటలు వినుట, కుమారులు సోదరులతో వివాహం జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అయితే కుజుడు 10th హౌస్లో దృష్టి ఉండటం వల్ల ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో ప్రాఫిటబుల్గా ఉండేసి ప్రోగ్రెస్గా ఎక్కువగా ఉంటుంది. రెండో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల డిస్ట్రక్షన్ ఆఫ్ ఫైనాన్స్, ఏదైనా కనుక కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, థెఫ్టింగ్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కొంచెం జాగ్రత్తగా కుంభరాశి వాళ్ళు చక్కగా మేనేజ్ చేసుకోవాలి. పర్టికులర్గా మీకు సంబంధించిన వస్తువులు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనితో పాటు ఒక ఏమంటారు ఇబ్బందులు కలిగించే వార్తలు కూడా అవకాశం ఎక్కువగా ఉంది. శుక్రుడు వీళ్ళకి మూడో ఇంట్లో ఉండి తొమ్మిదో దృష్టి చూడటం వల్ల ఇది ఒక రకంగా చాలా మంచి పొజిషన్ అని మనం చెప్పుకోవాలి. శుక్రుడు వీళ్ళకి ఏ విధంగా మంచి చేస్తారంటేనండి, గౌరవ వృద్ధి, మాటలు చలామణి అవటం, తర్వాత బతుకుదెరువు కొన్నిసార్లు ధనవ్యయం విపరీతంగా ఖర్చు అవటము, ఓవరాల్గా ప్లేజర్స్, తర్వాత హార్మోనీ భార్యాభర్తల మధ్య ఉండే చాలా అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం ఇదే రాశికి సంబంధించిన వాళ్ళకి నక్షత్రం వైజ్ కనుక చూసుకుంటే మనకి అంగగోచారము అన్న ఒక కాన్సెప్ట్ మహర్షులు ఇచ్చారండి. దీని ప్రకారం నక్షత్రం వైజ్ ప్రిడిక్షన్ ఇంకా మనకి చాలా చాలా క్లీన్గా ఎక్కడ అనుకూలంగా ప్రతికూలంగా ఉందో మనం తెలుసుకోవచ్చు. అందులో ధనిష్ట నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనప్రాప్తి ఉంటుంది, రాజ్యలాభం ఉంటుంది. అదే ఛాలెంజెస్ కనుక చూసుకుంటే వీళ్ళకి భయము, బంధనము, ధనహీనత అనే మూడు ప్రతికూలంగా ఉన్నాయి. డబ్బు విషయంలో కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుంది, ఏదో విషయానికి ఎక్కువగా భయపడుతూ ఉంటారు. తర్వాత శతభిష నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఓవరాల్గా బాగుంటుంది. అయితే వీళ్ళకి ధనహీనత, భయము, బంధనము అన్న ఒక మూడు అనేది నెగిటివ్ ప్రతికూలంగా ఉన్నాయి. ఇక్కడ బంధనము అంటే ఒక కన్ఫ్యూజ్ అయిన స్టేట్లో ఉంటారు వీళ్ళు. ఎటు వెళ్తే బాగుంటుంది, ముందుకెళ్తే బాగుంటుందా, లేదంటే అటు వెళ్దామా అని ఇట్లాంటి విషయాల్లో ఒక కన్ఫ్యూజన్ స్థితిలో ఉంటారు. ఈ స్టేజ్లో కనుక ఆస్ట్రాలజర్స్ కనుక కలిస్తే చక్కగా వాళ్ళ జాతక చక్రం చూసేసి మీకు విశ్లేషణ ఇస్తారు ఎటు వెళ్తే బాగుంటుంది అనేది. లేదా మీకు సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు కనుక ఆ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతో కనుక చూపించుకొని వాళ్ళ డైరెక్షన్ తీసుకుని వెళ్తే చాలా బాగా క్లారిటీ ఉంటుంది. పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి ఈ మాసం అంతా జయప్రదంగా ఉంటుంది, ధనలాభము చూపిస్తుంది. వీళ్ళకి ఛాలెంజెస్ ధనహీనత, బంధనము, ధనానికి సంబంధించిన విషయంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంతేకాకుండా బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్ కూడా వీళ్ళకి వస్తుంది. ఇక్కడ బంధించబడడం అంటే కన్ఫ్యూజ్ అయిన స్థితిలో ఉంటారు. ఎటు వెళ్తే బాగుంటుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అన్న ఒక కన్ఫ్యూజన్లో ఉన్న స్థితిలో ఉంటారు. దీన్ని పోగొట్టుకోవటానికి వీళ్ళు బుధుడికి సంబంధించిన పరిహారాలు ఎక్కువగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతే కాకుండా శతభిష నక్షత్రం వాళ్ళకి స్త్రీల ద్వారా ఇబ్బందులు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్త్రీలైతే పురుషుల ద్వారా ఇబ్బంది కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పూర్వభాద్ర నక్షత్రంలో వారికి కూడాను స్త్రీ నాశనము, వాళ్ళ ఇంట్లో ఉన్న కానివ్వండి లేదంటే ఆఫీస్లో కానివ్వండి స్త్రీల ద్వారా వీళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇదే విధంగా స్త్రీలు కనుక అయితే ఈ నక్షత్రం వాళ్ళు పురుషుల ద్వారా వీళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రకారంగా మీరు కనుక చూసుకుంటే వీళ్ళకి ఒక మిక్స్డ్గా ఉంది అని మనం తెలుసుకోవచ్చు. పరిహారాలు కనుక చూసుకుంటే వీళ్ళకి కుజుని వల్ల ధనహీనత వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసిన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగా స్తోత్రం చదివిన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం చదివినా కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఏ దేవస్థానానికి వెళ్ళినా చాలా బాగుంటుంది. ఇంతేకాకుండా వీళ్ళు ఒక కేజీ బావు కందుల్ని కనుక సత్పురుషులకు దానం చేస్తే ఇంకా చాలా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా కనుక ధనానికి ఇంకా ఇబ్బంది పడుతుంటే కుబేరు పాశుపతం చేపించుకున్న, కనకధార స్తోత్రం చదివిన, అష్టలక్ష్మి సంబంధించిన ఉపాసన చేసినా కానీ వీళ్ళకి ధన ప్రవాహం చాలా బాగుంటుంది. శుక్రుని వల్ల వీళ్ళకి భయపడే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు లక్ష్మీనారాయణని కానివ్వండి, తర్వాత లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని కానివ్వండి, తర్వాత ఇలా లక్ష్మీ విష్ణుమూర్తికి సంబంధించిన మంత్రాలు చదువుకున్నా కానివ్వండి, దేవాలయాలు విజిట్ చేసినా కానీ వీళ్ళకి బంధించబడిన ఉన్న సిచ్యువేషన్ నుంచి చాలా ఫ్రీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనలాభం కూడా చక్కగా కలుగుతుంది. అయితే వీటితో పాటు ఇక్కడ హైదరాబాద్లో కనుక ఎవరైనా కనుక ఉంటే సాఫ్ట్వేర్ వాళ్ళు కానివ్వండి, లేదంటే ఇప్పుడు ఇందాక మనం చెప్పించుకున్న పరిహారాల గురించి హైదరాబాద్ నుంచి ఒక 30 కిలోమీటర్ల దూరంలో బెంగళూరు నేషనల్ హైవేలో పెంజర్లా అని ఒక గ్రామం ఉంది. ఇక్కడ అనంత పద్మనాభ స్వామి స్వయంభూగా వెలుసున్నారు. ఇక్కడ ఎక్కడైతే మనం బంధించబడి ఉన్నామో ఈ బంధించి నుంచి అనంతానికి మనం ఒక అవకాశాలు ఇచ్చే అవకాశం కావాలి కాబట్టి ఇక్కడ మహాలక్ష్మి సమేత అనంత పద్మనాభ స్వామి ఉన్నారు. ఆ గుడిలో కొంచెం మీరు కనుక టైం స్పెండ్ చేస్తే మీకు చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చేసి మంచి క్లారిటీ మీ లైఫ్ గురించి వచ్చేస్తుంది. సో ఈ రాశి వాళ్ళందరూ మీకు అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను.